అత్తయ్య, మీకోసమే వెయిట్ చేస్తున్నాను. మీ అబ్బాయి గారు పేద ప్రజల కోసం ఒక ఉచిత హాస్పిటల్ కట్టించారు. దాని ప్రారంభోత్సవం రేపే. ఆ హాస్పిటల్కి మావయ్య గారి పేరే పెట్టారు. ఆ హాస్పిటల్ మావయ్య గారు ప్రారంభం చేస్తే బాగుంటుంది. పత్రిక ఇంటికొచ్చే ఇద్దామనుకున్నాం, కానీ ఇంటి గడప తొక్కదని మావయ్య గారు చెప్పారు కదా. మీ మాటని మేము ఎప్పుడు జవదాట్లేదు. అందుకని గుడి దగ్గరికి వచ్చిస్తున్నాను. దయచేసి తప్పుగా అనుకోకండి. తీసుకోండి మావయ్య.
అశోకుడు రోడ్డుకిరువైపులా చెట్లు నాటించెను.
చూడు, భాను కట్టించిన హాస్పిటల్ ఓపెనింగ్ ఈ రోజే. నేను అక్కడికి వెళుతున్నాను. నాన్నగారు అడిగితే షేవింగ్ చేయించుకోవడానికి బయటకు వెళ్ళానని చెప్పు.
ఇదిగో, నేను భానుప్రసాద్ ఫంక్షన్కి వెళ్తున్నాను. నాన్నగారు అడిగితే షేవింగ్ చేయించుకోవడానికి వెళ్ళాను చెప్పు.
ఎప్పటికయ్యది ప్రస్తుతమో అప్పటిగా మాటలాడి తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి.
నేను భానుప్రసాద్ బాబాయ్ హాస్పిటల్ దగ్గరికి వెళ్తున్నాను. తాతయ్య గారు అడిగితే
షేవింగ్ చేయించుకోవడానికి వెళ్ళావని చెప్తాను.
నేను గడ్డం గీయించుకోవడం ఏమిటి, గుడికి వెళ్ళానని చెప్పండి.
అలాగే నాయనమ్మా.
అలాగే నాయనమ్మ.
పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జనించినప్పుడు కలుగదు, జనులా పుత్రుని కనుగొని పొగడగ నాడు కలుగును సుమతి.
ఏంటి ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది? ఇంట్లో ఎవరులేరా?
నాన్న చిన్నాన్న షేవింగ్ చేయించుకోవడానికి వెళ్ళారు. మా మమ్మీ వీళ్ళ మమ్మీ వాళ్ళ మమ్మీ వీళ్ళకి వెళ్ళారు. నాన్నమ్మేమో గుడికి వెళ్ళింది తాతయ్య.
సరే, నేను తోటకు వెళ్ళొస్తాను. మీ నాన్నమ్మ అడిగితే మధ్యాహ్నం భోజనానికి వస్తానని చెప్పండి.
అలాగే తాతయ్య.
అలాగే తాతయ్య.
తోటకెళ్తున్నారా? షేవింగ్ చేయించుకోవడానికి కదా వెళ్ళాలి. తాతయ్య గారు.
ఏమండి, టైం అయింది, ఇంకా మావయ్య గారు రాలేదు.
తప్పకుండా వస్తారు, నాకు ఆ నమ్మకం ఉంది.
నమస్కారం, కూర్చోండి.
హలో.
హలో.
నాన్నగారు వచ్చేలా లేరు, ఇప్పుడు ప్రారంభోత్సవం ఎలా?
ఉండు బావా, నేను కవర్ చేస్తాను. అందరికీ నమస్కారం. సోదర సోదరిమణులారా, ఈ రోజు ఉచిత ఆసుపత్రిని గౌరవనీయులు హరిశ్చంద్ర ప్రసాద్ గారు ఓపెనింగ్ చేస్తారని ప్రకటించిన విషయం మీ అందరికీ విదితమే. కానీ వారు ఒక తగవును పరిష్కరించడం కోసం అర్జెంటుగా వేరే ఊరు వెళ్ళవలసి వచ్చింది. ఆయన ప్రజల మనిషి కాబట్టి తను లేకపోతే హాస్పిటల్ ప్రారంభం ఆగిపోతుందన్న ఉద్దేశంతో తనకు బదులుగా ఆయన మనవడు చిరంజీవి హరిశ్చంద్ర ప్రసాద్ చేత ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని జరిపించమని వారు ఫ్యాక్స్ ద్వారా మెసేజ్ పంపించారు. ఆయన కోరిక ప్రకారం హాస్పిటల్ ని చిరంజీవి హరిశ్చంద్ర ప్రసాద్ గారు ప్రారంభిస్తారు.
అందరికీ నమస్కారం. ఇంతకు ముందు గౌరవనీయులు జడ్జి గారు మాట్లాడినప్పుడు నేను కృషికి మారిపోయానని, ఎంతో మందికి ఆదర్శం అని నా గురించి గొప్పగా చెప్పారు. కానీ ఒకప్పుడు నేను పని పాట లేకుండా తిరిగిన వాడిని. అప్పుడు మా నాన్నగారు అనేవారు, తాతలు సంపాదించిన ఆస్తులతో జల్సా చేసేవాడు వంశోధారకుడు కాడు, కష్టపడి సంపాదించాలి, కష్టంలో ఉన్న వాడిని ఆదుకుని అందరూ మెచ్చుకునేలా జీవించాలి అని. 10 మందితో పాటు బతకడం గొప్ప కాదు, 10 మందిలో నువ్వు ఒకడివి అని గుర్తింపు పడడం గొప్ప అని చెప్పేవారు. ఆ రోజు ఆయన చెప్పిన మాటలే నా విజయానికి మెట్లయ్యాయి. ఈ రోజు ఈ హాస్పిటల్ కట్టడానికి కారణమయ్యాయి. ఉలి దెబ్బకు బాధపడితే శిల శిల్పం కాలేదు, దున్నేటప్పుడు బాధపడితే నేల కడుపున బంగారం పండదు. అలాగే తండ్రి కొట్టాడనో తిట్టాడనో పగ పెంచుకుంటే ఏ కొడుకు అభివృద్ధిలోకి రాలేడు. చివరిగా ఒక మాట, నన్ను బిడ్డగా పొందడం మా నాన్నగారు అదృష్టం అన్నారు. కాదు, ఆయన బిడ్డగా పుట్టడం నా అదృష్టం.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏం జనం, ఏం చప్పట్లు.
దేని గురించి మాట్లాడుతున్నావు?
అదే మన భానుప్రసాద్ హాస్పిటల్ ప్రారంభోత్సవం చేశాడు కదా, దాని గురించి.
ఓహో, నువ్వు వెళ్ళొచ్చావు కావాలా?
నేనెందుకు వెళ్తాను? పక్కింటి శ్రీ మహాలక్ష్మి గారు వెళ్ళారంట, ఆవిడ చెప్పింది. మీటింగ్లో వాడు మాటి మాటికి మీ పేరే తలుచుకున్నాడంట. మా నాన్నగారి కోరిక ప్రకారమే ఈ హాస్పిటల్ కట్టించాను, నేను ఎదగడానికి, ఎన్నో సాధించడానికి ఆయన ఆశీర్వాద బలమే కారణమని గొప్పగా చెప్పాడంట. అది ఇంకొక మాట ఏదో చెప్పిందే. ఆ ఉలి దెబ్బలకి బాధపడితే రాయి రోలవుతుందా దున్నేటప్పుడు?
అరే అది అలా కాదు, ఉలి దెబ్బకు బాధపడితే శిలశిల్పం కాలేదు, దున్నేటప్పుడు బాధపడితే నేల కడుపున బంగారం పండదు. అది
అవును, అది మీకెలా తెలుసు?
ఎలా అంటే అది పెద్దలు చెప్పిన మాట, ఎవరు చెప్పినా మాట మారుతుందా, అర్థం మారుతుందా?
ఏంటి అలా అనుమానంగా చూస్తున్నావు?
ఏం లేదు, మీటింగ్కి వెళ్ళిన శ్రీ మహాలక్ష్మి గారే విన్నది విన్నట్టుగా చెప్పలేకపోయింది. మీరింత కరెక్ట్గా చెప్తున్నారు కదా, ఒకవేళ మీరు కూడా మీటింగ్కి వెళ్ళారేమో అని.
నేనెందుకు వెళ్తాను? నాకు వేరే పని పాటలేదా ఏంటి? ఇవాళ శనివారం, తోటలో కూలీ లెక్క చూడటానికి డబ్బులు ఇవ్వటానికే టైం చాలేదు.
అవునవును, మీకెక్కడ తీరిక? మీకు వెళ్లే తీరిక లేక ఈ పై పంచిని మీటింగ్కి పంపించారా?
పై పంచ, నా పై పంచ.
అవును, శ్రీ మహాలక్ష్మి గారికి మీటింగ్ దగ్గర దొరికిందంట, తీసుకొచ్చిచ్చింది.
ఇది అక్కడికి ఎలా వెళ్ళిందో?
ఎలా వెళ్ళుంటుందో?
పావురాలు తీసుకెళ్ళి ఉంటాయి.
పావురాలు.
పావురాలు.
దొంగ పావురాయి.
మమ్మీ, నేను బయటకు వెళ్తున్నా.
ఈ రోజు సండేనే కదరా, స్కూల్ కూడా లేదు, ఎక్కడికి వెళ్తున్నావు?
స్కూల్ బుక్స్ మోయడానికి గార్డెన్ కొనడానికి వెళ్తున్నా.
ఓహో, అంత మొనగాడిదవయ్యావా?
మళ్ళీ అంటే ఏంటి మమ్మీ, పని మీద బయటకు వెళ్తున్నప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు అని అడగకూడదన్న విషయం కూడా తెలీదు. నువ్వెలా కరెక్ట్ అయ్యావు ఏంటో?
ఏరా, మీ ఫ్రెండ్ కలవటానికి వెళ్తున్నావా?
లేదు, ఆయనే నన్ను కలవటానికి వస్తున్నాడు.
రే, ఆయన మర్యాదగా మాట్లాడుతుందని చెప్పాను కదా, చంపలేసుకో. Very good. ఇదిగో.
ఏంటిది?
పాయసం. రోజు నీ ఫ్రెండ్ నీకు స్వీట్స్ ఇస్తున్నారు కదా, ఈ రోజు నువ్వు ఈ పాయసం ఇవ్వు.
Okay daddy, bye.
ప్రతిరోజు ఈ టైంకి ఈయన ఎక్కడికి వెళ్తున్నారబ్బా?